శృంగారంలో ఎక్కువ టైం రావాలంటే ముందు పార్ట్నర్ కోఆపరేషన్ చాలా అవసరం. పొద్దునే పార్ట్నర్తో గొడవపడి రాత్రిపూట ఎక్కువ టైం చేయాలనుకోవడం మూర్ఖత్వం. సో అమ్మాయి మనస్సు ముందు తృప్తిగా ఉంచాలి, ఆమెను ఆహ్లాదంగా ఉంచాలి. రెండో పాయింట్, ఫిజికల్ ఫిట్నెస్ అవసరం. శృంగారము, రన్నింగు చాలా పోలికలు ఉంటాయి. మనం రన్నింగ్ చేస్తుంటే కాళ్ళు లాగుతాయి, శృంగారంలో పాల్గొంటే కాళ్ళు లాగుతాయి. రన్నింగ్ చేస్తే చెమట వస్తుంది, శృంగారంలో చెమట వస్తుంది. ఒక రౌండ్ ఆఫ్ రన్నింగ్ కాగానే ఇమ్మీడియట్గా సెకండ్ రౌండ్ చేయలేరు. ఒక రౌండ్ ఆఫ్ శృంగారం కాగానే సెకండ్ రౌండ్ ఆఫ్ శృంగారం చేయలేరు. హెవీగా కడుపు నిండా తింటే ఉరకలేరు, హెవీగా కడుపు నిండా తింటే సంసారం కూడా చేయలేరు. ప్రతి వ్యక్తి, ఆడవాళ్ళు మగవాళ్ళు, శృంగారంలో పాల్గొనదలుచుకున్న వాళ్ళు కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు aerobic exercise, running, jumping, skipping, swimming ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసి ఫిజికల్ స్టామినా మెయింటైన్ చేసుకోవాలి. ఎక్కువగా బరువు ఉన్నప్పుడు అమ్మాయికి ఇబ్బంది పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నూట ముప్పై కిలోల అబ్బాయి ఓ నలభై కిలోలు యాభై కిలోలు ఉన్న అమ్మాయి పైన పడుకున్నప్పుడు అమ్మాయికి ఊపిరి ఆడదు. ఫీమేల్ టాప్ను ఎంకరేజ్ చేయాలి. ఫీమేల్ టాప్ అప్పుడు అబ్బాయి బరువు అమ్మాయి మీద పడకుండా ఆమెకు హ్యాపీగా ఊపిరి తీసుకోవడానికి వీలవుతుంది. ఆమెకి ఏ పొజిషన్లో ఆమెకు ఎక్కువ తృప్తి కలుగుతుందో ఆమెకే సర్దుకుంటారు. కనుక ఫీమేల్ టాప్ను ఎంకరేజ్ చేయాలి. ఇవన్నీ కాకుండా కూడా మాత్రలు లాంటివి ఉంటాయి. ఈ మాత్రలు రెండు రకాలు. ఒకటేమో ఎరెక్షన్లో ప్రాబ్లం, గట్టిదనం రానప్పుడు వచ్చేటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవి వేసుకోగా కూడా ఒకవేళ అనుకున్నంత టైము, అనుకున్నంత తృప్తి పార్ట్నర్కి ఇవ్వలేనప్పుడు అబ్బాయిలు సర్జరీ చేయించుకోవాలి. పీనైల్ ఇంప్లాంట్ సర్జరీ అనే ఒక సర్జరీ ఉంటుంది. ఆ సర్జరీలో ఈ రాడ్ను శరీరంలోకి అమరుస్తాము. ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ముందు మేము యూరిన్ వచ్చే గొట్టం దీంట్లో వేసుకుంటాము. యూరిన్ వచ్చే గొట్టం తర్వాత ఇటుపక్క ఇటుపక్కన మాకు కొంత స్పేస్ దొరుకుతుంది. ఈ స్పేస్లో ఇటొక రాడు ఇటొక రాడు వేసి పెడతాము. ఈ రాడు హార్డ్గా ఉంటుంది కనుక ఈ హార్డ్నెస్ అంగాన్ని కూడా వచ్చేస్తుంది. అప్పుడు ఇజాక్యులేషన్ లేదా ఫ్లూయిడ్ బయటకు వచ్చిన తర్వాత కూడా అబ్బాయి ఇంకా సంసారం చేయడానికి వీలవుతుంది. అతనికి నడుం నొప్పి కానీ కాళ్ళలో బలం కానీ తగ్గిపోయి అప్పుడు సెక్స్ ఆపాలే కానీ గంటలు గంటలు కూడా సంసారం చేయడానికి వీలవుతుంది. ఏ వ్యక్తికైనా చేసుకోవచ్చు. ఇరవై సంవత్సరాల నుంచి తొంభై ఏళ్ళ వరకు కూడా ఈ సర్జరీ అవైలబులే. ఇది అఫోర్డబుల్ ఆల్సో. దీనివల్ల చెప్పుకోదగ్గ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. One to two percent people మాత్రమే కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. In general ninety eight percent of the పీపుల్కు ఇది బాగానే పనిచేస్తుంది. ఈ సర్జరీ చేసుకోవడం వల్ల పిల్లలు పుడతారా అని కొంతమంది అడగచ్చు. పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు కనుక, ఎందుకంటే మూత్రంలో వేసే పైపు, ఈ పాస్ పోవడానికి వచ్చిన పైపును మేము నలభై ఎనిమిది గంటల తర్వాత ఆపరేషన్ తర్వాత తీసేస్తాము. ఎలాగైతే అతను మామూలుగా మూత్రం పాస్ చేస్తాడో అలాగే అదే రంధ్రం గుండా వీర్యం కూడా బయటకు వస్తుంది. కనుక పిల్లలు పుట్టే అవకాశాలు ఏమీ తగ్గిపోవు.